Welcome to Zareena collection. మేము ఎక్కడికి వచ్చేసాము? మన కలెక్షన్లు ఈ రోజు చేపలు కూడా పడుతున్నాం మనం. ఓకేనా? రండి చూద్దాం. అగో మా బాబు చూడండి, అమన్ మా చెల్లె వాళ్ళ పెద్ద బాబు ఎలా పడుతున్నాడు చూడండి. ఫటాఫట్ చేపలు పడితే పట్టేస్తాడు ఇప్పుడు. చేపలు కొర్రమీను చేపలేమో ఫ్రై చేసాము, ఫుల్ రెసిపీ ఉంటది. ఆ చిన్న చేపలేమో పులుసు చేసాము. అందరూ కూరగాయలు పండించుకుంటారు, మేమైతే ఇలా చేపలు కూడా వేసుకుంటామండి ఇంట్లో. ఫ్రెష్ చేపలు అప్పటికప్పుడు పట్టి ఫ్రెష్ చేసుకొని రెసిపీ చేసుకుంటామండి. చూడండి సూపర్గా ఉన్నాయి, ఎలా ఉన్నాయి చూడండి. ఫట్ ఫట్ పట్టేసినాం, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇవైతే మారూఫ్ చేపలట, సూపర్గా ఉన్నాయి కదా. బేబో కూడా వచ్చేసిందండి. స్నూబీ బేబో మాకు ఏం పని చేసినా మా ఎమ్మటే ఉంటదండి. అగ్గో ఫ్రెష్ అయిపోయినాయి చేపలు. కొర్రమెన్స్ అండి, అగ్గో టూ కర్రమెన్స్. అవైతే చిన్న బొచ్చ చేపలు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చిన్న ప్లాన్ చేసుకున్నామండి. చూడండి, మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఇంటి వెనక ఒక చిన్న చేపల గుంట ఉంటదండి. మా స్నూబీ, నేను, మా చెల్లె వాళ్ళ బాబు అందరం వెళ్ళి చేపలు పడదామని వెళ్తున్నాం. ఎలా పడదామో చూద్దాం రండి. వెనక సైడే అండి మా చెల్లె వాళ్ళ ఇంటికి. అగో బేబో చూసేయండి, స్నూబీ వస్తుంది కదా, నేను కూడా వస్తానని వస్తుంది. అది నాకు పిలుస్తా ఉంది నేను వస్తా అని. ఓకేనా? ఇలానే ఉంటది, ఓ ఇంటి వెనకనే ఉంటదండి. చాలా అంటే చాలా ఒక పెద్ద ఫారెస్ట్ లెక్క ఉంటది. చూడండి ఎలా ఉందో, మీ అందరికి చూపెడదామనే ఈ వీడియో తీశాను. అటు ఇటు రౌండ్ ఇండ్లు ఉంటాయి కానీ మాకు వెనక సైడ్ అయితే ఇలా ఉంటది. ప్రతి సంవత్సరం ఇలాగే మేము చేపలు, ఇది మన మా చెల్లె వాళ్ళ హౌస్ చూడండి. ఇది వెనక బ్యాక్ సైడ్ ఎప్పుడు చేపలు పెంచుకుంటామండి. ప్రతి సంవత్సరం మేము ఇలాగే చేపలు పడతాం దీంట్లో ఒక టూ త్రీ టైమ్స్. ఒక బేబ కూడా వచ్చేసింది చూసారా, వచ్చిందాకా వదిలిపెట్టలేదు అది, పిలిచి పిలిచి మరీ నా ఎమ్మట వచ్చేసింది. దానికి ఇష్టం బయటికి రావటం అంటే. అలా వాటర్ తీసి బయటికి వేసేసి ఫస్ట్ వాటర్ ఖాళీ చేసేయాలండి. అలా చూడండి ఎలా తీస్తున్నారు.
అందరూ కూరగాయలేమో ఇంట్లో పండించుకొని తింటారు, మేమైతే చేపలు ఇలా వేసుకొని సంవత్సరానికి ఒక టూ త్రీ టైమ్స్ చేపలు పడతామండి. ఇలా ఎంత టేస్ట్ ఉంటాయి తెలుసా అసలు, సూపర్ అంటే సూపర్. జున్ను కూడా వచ్చేసిండండి ఈరోజు స్కూల్ నుంచి. స్టడీ అవర్ ఉండకుండా స్కూల్ నుంచి వచ్చేసి అక్కడే ఉన్నాడు నా దగ్గరే. ఇక చేపలు పడుతున్నాం కదా, ఎంజాయ్. చెల్లె వాళ్ళ పెద్ద బాబు. చేపలు చూసారా ఎలా వస్తున్నాయో? వాటర్ అన్ని ఖాళీ చేసేసాం కదా, ఎలా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న చేపలు. మా మావాడు పట్టిండు చూడ, చూడండి చూసారా ఎంత సూపర్. అలా అదొక హ్యాపీ మాకు. ప్రతి సంవత్సరం అంతే, ఒక టూ త్రీ టైమ్స్ అలా ఎంజాయ్ చేస్తాం. అగో చూసారా, హాయ్ అమాన్. అగో అగో ఎలా ఎగురుతున్నాయి చూడండి. అది అది ఎంజాయ్ కోసమే, ఓన్లీ ఎంజాయ్. అది కొర్రమీను చేపండి. కొర్రమీను ఫిష్ అంటేనే కొంచెం ఫిష్ లో రారాజు అన్నట్టు ఫిషెస్ లో కదా. అగో పట్టేసిండు, అగో మస్తు పడతాడు. వాళ్ళ వాళ్ళకదో ఎంజాయ్. తీసుకురావాలంటే షాప్ నుంచి తీసుకొని ఫ్రెష్ చేపించుకొని ఒక్క వన్ అవర్ లో తెచ్చుకొని చేసుకోవచ్చు కర్రీ. కాకపోతే ఇదొక ఎంజాయ్ మాకు, ఇంట్రెస్ట్ తోటి పెంచుకుంటాం. అలా అలా చూడండి ఎంత అందులోనే చాలా అంటే చాలా చేపలు ఉంటాయి. అవన్నీ ఇంకా పెద్దగా కావడానికి టైం ఉంది, కాకపోతే కొన్ని పడదాము ఈ రోజు అని అలా ప్లాన్ చేసుకున్నాం. నాకు చిన్న చేపల పులుసు అంటే చాలా ఇష్టం అండి. ఆ చిన్న చేపలు అయితే ప్రత్యేకంగా స్పెషల్లీ నా కోసమే, నేను ఇంట్రెస్ట్గా తింటానండి. వాళ్ళకు తీసేస్తా, కావాలంటే మేమే పట్టుకొని మరీ ఫ్రెష్ చేసి అదే అదే చూసారా అండి కొర్రమీను చేప ఎలా ఎలా ఆగో చూడండి. మీ అందరికి చూపెడతామనే ఇంత వీడియో తీస్తాను నేను. చూడండి ఎలా ఉంటుందో. అగో అస్సలు దొరకదు, ఫస్ట్ ఫాస్ట్గా వెళ్తా అగో ఎలా జారిపోతుంది మామూలుగా ఉండదు అసలు. అది టైం పాస్ పిల్లలకు. అగో చూడండి చూడండి <laughs> పట్టేసింది, మళ్ళీ వాటర్లోకి వచ్చింది చూసారా, మళ్ళా వాటర్లోకి వచ్చేసింది అది. ఓకేనా, ఇలా మొత్తానికైతే మారు కొన్ని పట్టేసాం. ఈ ఈ ఫిషెస్ స్పెషల్ ఏంటంటే అంటే బాడీ పెయిన్స్ ఉన్న వాళ్లకు తగ్గిపోతాయట, స్పెషల్ అట దీనికి. బాడీ పెయిన్స్ ఎవరికున్నా అవి తింటే తగ్గిపోతాయట అండి. మారూఫ్ అంటారట దీని పేరు, మారూఫ్ అట. వచ్చేసింది మాతో పాటు ఇది బేబో. ఎలా చూస్తుంది చూడండి. అది దేనికి ప్రతి ఏ పని చేసినా మాతోటే ఉంటది అది.
కదా ఫ్రెష్ చేస్తున్నాం. ఈ చూసండి, ఈ ఫిషెస్ అన్ని సాయికి ఇచ్చేసినాం. ఎందుకంటే సాయి కూడా పట్టాడు కదండి, మనం మేము తిన్నాం కూడా, బాడీ పెయిన్స్ లేవు మాకు, <laughs> అందుకోసమే ఇచ్చేసినాం. చూడండి ఎలా ఉన్నాయి చూడండి, అసలు ఎంత ఫ్రెష్గా పట్టిన చేపలే. ఒక
వాళ్ళకి పీడవాళ్ళ జాతి, నహేష నహేష వాళ్ళకి ఆతి.
బాడీ పెయిన్స్ లేని వాళ్ళకు వస్తాయి, ఉన్న వాళ్ళకు పోతాయట. మావాడు చెప్తున్నాడు ఈనండి. కొర్రమని చేపలు చూసారా, ఇవి కొర్రమన్. ఇవైతే రెండే దొరికినాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా టైం అయిపోతుంది, ఇక వద్దులే మళ్ళీ తర్వాత నెక్స్ట్ టైం పడదామని ఆ టూ అయితే పట్టేసాము. చూడ అసలు పడితే చూడండి ఎట్లా జారిపోతున్నాయో. చేపల రెసిపీ కోసం మసాలా రెడీ చేస్తున్నాను చూడండి. ఉల్లిగడ్డలు అలా ఎప్పుడైనా సరే అలా కట్టెల పొయ్యి మీద ఉంటది కదా, ఆ మంట లేకుండా ఓన్లీ అలా నిప్పులలో వేసేయాలండి. ఆ నిప్పులలో వేసి అవి మొత్తం మగ్గిపోవాలి, ఉల్లి ఆనియన్స్ అన్ని లోపటంతా మగ్గిపోవాలండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది తెలుసా రెసిపీ, చేపల పులుసు సూపర్ ఉంటుంది అలా చేసుకుంటే. మసాలా ఎలా తయారు చేయాలో చూపెడుతున్నాను చూడండి. అయిపోయింది. చిన్న చేపలన్నీ ఫ్రెష్ చేసుకొని అలా ఉల్లిగడ్డలేమో నిప్పులలో మొత్తం ఇట్లా మగ్గించి మసాలా కూడా రెడీ చేసుకున్నాను. చూడండి ఎలా ఉందో ఆ మసాలా. కడాయిలో మసాలా ఉంది కదా, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, అలా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పసుపు, కొంచెం పసుపు వేసుకొని కారం, అలా కారం వేసేయాలి. ఆ చేపలు వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటాయి కదా, దానికి తగ్గట్టు వేస్తున్నాను. ఓకేనా. ఇలా ఉప్పు ఉప్పు కొంచెం కొంచెం అలా టూ త్రీ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని అన్నీ కొంచెం అలా కలిపేయాలి. అలా మ్యాగ్నెట్ కొంచెం అలా మొత్తం కలిపేసి ఇలా కలిపేస్తున్నాను చూడండి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కకు పెట్టేయాలండి. అలా మ్యాగ్నేట్ చేసి మంచి కలిపేస్తే ఆ చిన్న చిన్న చేపలకు ఆ టేస్ట్ వచ్చేస్తుంది.
జీలకర్ర వేసాను, ఒక ఫోర్ స్పూన్స్ వేసాను జీలకర్ర, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ కదా ఫిష్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ. ఆవాలు, మెంతులు, ధనియాలు ఫోర్ వేసేసి అలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం సేపే, కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేసరికి అయిపోయింది. ఓకేనా? ఇప్పుడైతే ఇవి కొర్రమీను చేపలండి. దీనికి ఇవేమో ఫ్రై కోసం రెడీ చేశాను, అదేమో పులుసు కోసం రెడీ చేశాను. అది కొంచెము పసుపు, కొద్ది కొద్దిగా పసుపు చూసుకుంటా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కారం వేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్, అవి ఒక టూ కేజీస్ వరకు వెళ్ళినాయండి. టూ కేజీస్ ఉంటుంది అది. ఉప్పు అన్నీ వేసి కొంచెం గరం మసాలా, ఒక్క టీ స్పూన్ గరం గరం మసాలా వేసుకున్నా. నిమ్మకాయ ఎందుకు వేస్తారో తెలుసా అండి? ఈ మసా ఈ మసాలా మనం పట్టిస్తాం కదా, దాని ముక్కల నుంచి విడిపోకుండా ఉంటుంది మసాలా, అందుకోసమే నిమ్మకాయ వేసుకుంటాం. ఇలా అన్నీ కలిపేసి మంచిగా ముక్కలకు పట్టేసే పట్టేసేటట్టు కలుపుకోవాలి మసాలా అంతా. అలా కలిపేసినాక అన్నీ ఇట్లా ఒక ప్లేట్లోకి తీసేసి కొంచెం సేపు ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం చిన్న ప్లేట్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇవి కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండాలండి. నేనైతే ఫ్యాన్కే ఫ్యాన్ గాలికి పెట్టేస్తున్నా అండి. ఇలా ఇలా ఎందుకంటే మనకు పులుసు ఉంది కదా, అది చిన్న చేపల పులుసు అయిపోయేసరికి ఇది ఫ్యాన్ గాలికి ఉంది. ఇప్పుడు చేపల పులుసు అండి. ఈరోజు మొత్తం ఫుల్ రెసిపీ చేపల పట్టడం కాడ నుంచి ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడయ్యాక కట్టెల పొయ్యి మీదనే ఇది కూడా స్పెషల్గా. ఇదేమో ఆనియన్ పేస్ట్ చేసా కదండి, నిప్పులలో మగ్గిచ్చి అలా మిక్సీలో పట్టేసే అలా పేస్ట్. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, సూపర్ టేస్ట్. మీరు కూడా ఒకసారి చూస్ చేసి చూడండి ఎలా ఉంటుందో అసలు. ఇలా చేస్తే చేపలకు పట్టించింది దానికి పట్టినట్టు ఉండాలి, ఇదేమో పులుసుకు తగ్గట్టు పెట్టుకోవాలి మనం. ఇది చూడండి, అదే.
ఆ ఫ్రై అయిపోయిన దాకా అలా ఉంచాలి. ఆ కొంచెం ఫ్రై అయితే ఆయిల్ పైకి వచ్చేస్తుంది మనకు. బ్రౌన్ కలర్లో అది కూడా వచ్చేయాలి. సూపర్ అంటే సూపర్గా ఆ మసాలానే టేస్ట్. అది జీలకర్ర పౌడర్ అండి. జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు కలిపి పౌడర్ చేశాను కదా అది. ఇలా అవన్నీ కొంచెం రెడ్ వరకు వచ్చేసరికి అలా కొంచెం మంట మీదనే, లైట్ మంట మీద ఉండాలి అది. ఎక్కువ ఇప్పుడు అయిపోయింది చూసారా. కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి కొన్ని పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు పులుసు, వన్ అండ్ హాఫ్ కేజీ ఫిష్కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపులుసు ఇలా ఆ పులుసు వేసినాక ఇంకొంచెం సేపు మళ్ళీ ఉడకనివ్వాలి. అయిపోయిందండి, ఉడికింది. ఇప్పుడు చేపలు వేసుకుంటున్నా చూడండి. మ్యాగ్నేట్ చేసిన చేపలు, చిన్న చిన్న చేపలు కదా, ఎంత టేస్ట్ ఉంటుందో అసలు ఈ చేపల పులుసు అయితే. అది కూడా ఫ్రెష్ కదండి. ఇలా అన్నీ వేసేసుకోవాలి దాంట్లో. చిన్న చిన్నగా వేయాలి, ఎందుకంటే అన్నీ ఇరిగిపోతాయండి, అది చిన్నగా ఉంటాయి కదా, అందుకోసమే కొంచెం స్మూత్. ఇక్కడ చిన్న చేపలు, ఈ చేపల కూరని అంటేనే స్మూత్గా ఉండాలి, చికెనో మటనో కాదు మనకు కదా అలా. ఓకేనా, ఇది అయిపోయింది, ఇది రెడీ అయింది. దగ్గరకు వచ్చేసింది చూసారా పులుసు ఉడికి మొత్తం. కొంచెం కొత్తిమీర వేసి ఇప్పుడు ఫిష్ ఫ్రై, కర్రమ్యాన్ ఫిష్ ఫ్రై. కొర్రమీను చేపలు చాలా మందికి ఇష్టం ఉంటుందండి. చేపలకే రారాజు కదా. ఆయిల్ ఇలా వేడయ్యాక ఈరోజైతే మేము కట్టెల పొయ్యి మీద ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం అన్నట్టు. ఎప్పుడు గ్యాస్ మీద చేసుకుంటాం, కాకపోతే ఎప్పుడైనా ఇలా స్పెషల్గా చేసుకున్నప్పుడు కట్టెల పొయ్యి పెట్టుకుంటాం. చూసారా ఎలా ఫ్రై అవుతున్నాయో? ఇలా ఫ్రై చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి కొర్రమీను చేపలు. పులుసు అయినా ఫ్రై అయినా కర్రీ అయినా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది కదా. చాలా మందికి ఇష్టం ఉంటుంది కొర్రమీను చేపలంటే. ఫిష్ ఫ్రై అయిపోయింది. ఓకేనా? పులుసు రెడీ. ఇలా ఉంది చూడండి.